నాయకుడా నాయకుడా, నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా శ్రామికుడా,
విజయోస్తు వీరా,
పాలకుడా పాలకుడా, జగమంత కొలిచే జనహిత సేవకుడా సేవకుడా,
శుభమస్తు ధీరా.
ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు తెలియదులే నీ ఘనత. యుగానికొక్కడి పుడుతుంటాడు నీలాంటి జనగల కారణ జన్ముడు. చరిత్రకారుల పక్కన చేరెను నీ కీర్తికి గచద పట్టదు ఎప్పుడు.
స్వాగతం స్వాగతం, సేద సేద్య సంరక్షకుడా, స్వాగతం స్వాగతం, ధైర్య శౌర్య నవోదయుడా, స్వాగతం స్వాగతం, శాంతి సంకేత సైనికుడా, స్వాగతం స్వాగతం, పంచభూతాల రూపకుడా, నాయకుడా
నాయకుడా,
నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా
శ్రామికుడా,
స్వాగతం వీరా, సేవకుడా
సేవకుడా,
నిసి జీవితాల్లో పొడిచే ఉషోదయుడా
ఉషోదయుడా,
స్వాగతం ధీరా.
మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, భరోసా ఇస్తూ.
ఒంగోలు నగరంలోని 5, 6, 7 డివిజన్లలో ఏర్పాటు చేసిన వైసీపీ నాయకుల, కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు పాల్గొన్నారు. ఈ సమావేశంలో 6వ డివిజన్ అధ్యక్షులుగా కటారి సాయి సంజీవ్ కృష్ణను నియామకమైన సందర్భంగా పార్టీ కండువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. రానున్న పార్టీ కోసం, డివిజన్ కోసం కష్టపడి మంచి పేరు తెచ్చుకోవాలని కటారి సాయి సంజీవ్ కృష్ణను అభినందించారు. ఈ సందర్భంగా చుండూరి రవిబాబు మాట్లాడుతూ కార్యకర్తలకు అండగా ఉంటానని, నేను ఇక్కడే ఒంగోలులోనే ఉంటానని, నేను హైదరాబాదు, బెంగళూరు పోనని, ఒంగోలు సత్యనారాయణపురంలో ఉంటానని, ఎలాంటి సమస్య వచ్చినా ఎప్పుడు మీకు అందుబాటులోనే, జగనన్న ఆదేశాల మేరకు ఒంగోలులో పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఎవరు తప్పు చేయకండి, ఎవరైనా మీ జోలికొస్తే రెండు రెట్లు తిరిగి దూసుకెళ్తానని యువతకు భరోసానిచ్చారు. తప్పుడు కేసులకు ఎవరు భయపడొద్దని, నాకు కులమత భేదాలు లేవని, ధర్మం, న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు నేను ఉంటానని, వైఎస్ఆర్సీపీ అంటే ఒక కుటుంబమని, కార్యకర్తలు నా కుటుంబ సభ్యులని, మీకు నేను, నాకు మీరు, మనకు జగనన్న తోడు అని కార్యకర్తల్లో ఉత్తేజాన్ని నింపారు.
ఈ సమావేశంలో ఒంగోలు సిటీ ప్రెసిడెంట్ కటారి శంకర్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బోట్ల సుబ్బారావు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు, 5వ డివిజన్ చదలవాడ సత్యనారాయణ రెడ్డి, 6వ డివిజన్ కటారి సాయి సంజీవ్ కృష్ణ, 7వ డివిజన్ షేక్ జఫ్రుల్లా, జనార్దన్ రెడ్డి, సునీల్ కుమార్, దేవా, అబ్దుల్ ఖుద్దూస్, దేవరపల్లి రమణ, వాణి, రాష్ట్ర అంగన్వాడీ మహిళా సెక్రటరీ మేరీ, ఎస్సీసెల్ మహిళా నాయకురాలు ప్రసన్న మరియు నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జగనన్న ఏం చేశాడో మనందరికీ తెలుసు. ప్రజలందరినీ తన వాళ్ళు అనుకొని కుల మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా అధికారం ఇచ్చాక రాష్ట్రం అంతా తన వాళ్ళు అనుకొని ప్రతి పథకము అంటే ప్రతి సంక్షేమము అందరికీ సమానం, అర్హులైన ప్రతి ఒక్కరికి రాజకీయ ద్వేషాలు లేకుండా చేయాలనుకున్న గొప్ప నాయకుడు. నావాడు పరవాడు అని ఆయన చూడలా. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్పటం మీరందరూ చూస్తూ ఉన్నారు. ఏ పనైనా తెలుగుదేశం వాళ్ళకే చేయండి, ఏది వైఎస్ఆర్ పార్టీ పనిచేసిన వాళ్ళకి చేయొద్దని చెప్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం ఎవరబ్బ జాగీరు, ఎవరబ్బ సొత్తు అని నువ్వు పరిపాలిస్తూ ఉన్నావు. వైఎస్ఆర్ పార్టీకి పనిచేస్తే ఓటు వాళ్ళకి పనిచేయకుండా ఉండడానికి నీకేం అర్హత ఉంది? అవి మేము ఒప్పుకోమని తెలియజేస్తున్నా. మనకు అర్హత ఉండి ఏ ఒక్క పథకాన్ని కానీ తెలుగుదేశం వాళ్ళు పార్టీ వాళ్ళు ఆపితే అది మనం ఒప్పుకోవాల్సిన పనుల చట్ట పరిధిలో మేము మీ కండగా ఉండి కాపాడుకుంటాం. ఇది జగనన్న నన్ను మీకు ఎందుకు మీ దగ్గరికి అవకాశం ఇచ్చింది, మీ కాడికి పంపింది. ఈ సమయంలో ఈ ఒంగోలులో తెలుసు కదా ఒక సంక్షోభం ఏర్పడింది. ఈ సమయంలో మీ అందరికి అండగుండి ఈ పార్టీని కాపాడమని, ఇక్కడ మళ్ళీ ఉత్తేజింపజేయమని, ఈ పార్టీని జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఊపొస్తే కానీ జిల్లా అంతా ఊపిరాదని ఆయన నన్ను బాధ్యత చెప్పి పంపిస్తే దాంట్లో భాగంగా నేను మీ అందరి ముందు నిలబడ్డున్నా. నా తత్వం మీ అందరికీ తెలుసు. నాకేదన్నా నష్టం జరిగితే ఒక అడుగు ఆలస్యం అయితేవో కానీ నా అనుకున్నోడికి నష్టం జరిగితే క్షణం కూడా ఆలస్యం చేయను. నేను మొదటి నుంచి ఒక ప్రేమకు లొంగే మనిషిని. మీ అందరికి నాతో సహవాసం ఉన్న వాళ్ళకి తెలుసు. నేను మా గ్రామాలు తర్వాత మా సత్యనారాయణపురం తర్వాత అమితంగా ఇష్టపడేది గోపాలనగరాన్ని. ఎందుకంటే మా తమ్ముడు ఇక్కడ రామని చనిపోయాడు. వాటితో పాటు అప్పుడున్న కుర్రోళ్ళు వీళ్ళందరూ కూడా రాము శిష్యులు. ఎప్పుడు నాతోటి 25-30 మంది వెనకిడితో వస్తారు, నాతో తిరిగేవాళ్ళు. చాలా నిజాయితీగా ఉంటారు, ప్రాణం ఇస్తారు. అందుకని నా గోపాల నగరం అంటే ప్రత్యేకమైన అభిమానం కూడా చాలాసార్లు చెప్పాను. నేను నాకు పూర్తి విశ్వాసం ఉంది, రేపు గోపాల్ నగరంలో ప్రత్యేకంగా ఎక్కువ మెజార్టీ వస్తుందని నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే నాకున్న అనుబంధం వాళ్ళకి తెలుసు కాబట్టి నాతో అనుబంధం ఉన్న వాళ్ళు ఎవరు నన్ను వదిలిపెట్టరు. ఏ పార్టీలో ఉన్నా నా దగ్గరకు వస్తారు, మంచి మెజార్టీ ఇస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు నా వ్యక్తిగతంగా మా అందరు అంటే చాలామంది తెలుసు, మిగతా వాళ్ళు కూడా చెప్తున్నా, నాకు చదువుకున్నప్పటి నుంచి కుల మత భేదాలు తెలియవు. ఎవరు నిజాయితీగా ఉంటే, ఎవరి విషయంలో న్యాయం ఉంటే, ఎవరి పనిలో ధర్మం ఉంటే వాళ్ళని సమర్థించడమే తెలుసు తప్ప నన్ను అనుకున్నోడికి ఇంకా నాకు ఎక్కువ ప్రేమ ఇంతే తప్ప ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం అని చూడటం నాకు వ్యక్తిగతంగా తెలియదు. కాబట్టి నేను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నా కుటుంబం, మీరందరూ నా కుటుంబ సభ్యులు. మీలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరి మీద తప్పుడు కేసులు పెట్టినా అది నా మీద పెట్టినట్టే నేను తీసుకుంటా. మీకు ఏ అన్యాయం జరిగినా అది నాకు జరిగినట్టే నేను భావిస్తా. నా తత్వం మీకు ఉండే కొంది అర్థమవుతుంది, నా వ్యక్తిత్వం అది. ఏ రాజకీయ మనం మీరెవరు కూడా తప్పు చేయొద్దు. నేను తప్పులు కూడా ప్రోత్సహించను, తప్పెవరు చేయొద్దు. మన జోలికి వస్తే మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. ఎందాకైనా వెళ్తాం, ఎంత దూరమైనా వెళ్తాం. తప్పుకి 2 రెట్లు వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేయటంలో మాత్రం నాకు చేతమని సందర్భంగా చెప్తున్నా. ఈ సమయంలో ఈ 3 ఏళ్లలో మనం చేసుకోవాల్సింది మన కార్యకర్తలను కాపాడుకోవటమే. జగనన్న ఏంటో ప్రజలందరికీ తెలుసు. జగనన్న కోసం రాష్ట్రంలో 6 నెలల తర్వాతనే మనం పొరపాటు చేశాం. అరే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇట్లా ఉండేవాడా అనేది ఇప్పటికే తెలిసింది ప్రజలకి. ఎప్పుడు వస్తుంది ఆ ఎలక్షన్లని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. రేపు ఏ ఎన్నికలు వచ్చినా, స్థానిక సంస్థలు వచ్చినా, ఏ వచ్చినా కూడా మీరందరూ సిద్ధంగా ఉండండి పనిచేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఓటేయడానికి ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. మీ అందరికి అండగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మీరందరూ ఈ కష్టకాలంలో వీళ్ళు పెడుతున్న కేసులు గెలవకుండా మేమందరూ ఉన్నామని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చిన మిమ్మల్ని అందరినీ, ప్రతి మనిషిని నేను గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటానని తెలియజేస్తూ, ఇక్కడ 5వ వార్డుకి సత్యాన్ని కొనసాగిస్తున్నారు, 6వ వార్డుకి జాఫర్ని కొనసాగిస్తున్నారు, సార్ 7వ వార్డుకి కటార్ సాయిని 6వ డివిజన్కి అధ్యక్షుడిగా ఈరోజు ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. సాయి మీకు అందుబాటులో ఉంటాడు.
సాయి కూడా మీకు తెలుసు, నర్వాల ఎవరిని తొందరగా వదిలిపెట్టడు. నర్వాల పాపం తీగల చాలా కష్టపడే తత్వం మనోడు, ఆనెస్ట్గా పనిచేస్తాడు. నాకు చాలా ఇష్టం. సాయిని ప్రోత్సహిస్తాను. పార్టీకి నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఎవరినైనా ప్రోత్సహిస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వారికి అనుకున్నంత వాళ్ళు ఏదైతే ఆశించారో అవి ఆశించినంత మేరకు పనులు జరగలేదు. అదేవిధంగా అసలు అప్పుడు ఇక్కడ గత ఎమ్మెల్యే గారి పిఏ కూడా ఈ డివిజనే అయినా కూడా ఇక్కడ పనులు జరగల. చాలా మంది చెప్తున్నారు ఇందాక కుర్రోళ్ళతో మాట్లాడుతుంటే, మేము ఎంత కష్టపడ్డామో గత ప్రభుత్వంలో మాకు ఇంట్లో కలవటానికి కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. గన్మన్లు ఆపేసేవాళ్ళు చెబుతున్నారు. మరి రాబోయే కాలంలో మన చుండూరి రవిబాబు గారు ఎప్పుడు ఒంగోలులోనే ఉంటారు, అందుబాటులో ఉంటారు. మనకి ఆయన స్టూడెంట్ దశ నుంచి, విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొని అనేక పదవులు కూడా చేశారు. గతంలో టీడీపీ పార్టీలో పనిచేశారు. పనిచేసి అప్పుడు ఎమ్మెల్యే టికెట్ కూడా అడిగి దాదాపు ఎమ్మెల్యే టికెట్ కూడా ఖరారు. గత ప్రభుత్వంలో నో వేకెన్సీ బోర్డు కూడా పెట్టిన, గవర్నమెంట్ స్కూల్కి పెట్టిన బోర్డు పెట్టారు. అవి కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు కూడా చేరట్లేదు. ముఖ్యంగా పిల్లల విషయంలో కానీ, ఏదైతే మాట ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ అన్నింటిలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. మనం ఇక్కడ గతంలో చూసాం, మనం పార్టీ రావడానికి, అధికారం రావడానికి మనందరం ఎంత కష్టపడ్డామో, అధికారం వచ్చిన తర్వాత కొంత కార్యకర్తల్ని మరి పట్టించుకోకపోవడం జరిగింది గతంలో. అది టోటల్గా స్టేట్ మొత్తం కూడా జరిగింది. ఎక్కువగా మన ఒంగోలు అయితే మనం ఎట్లయితే ప్రభుత్వం అధికారం రావాలని ఎంత కష్టపడ్డామో దానికి తగ్గ ప్రతిఫలం మనకి చెందలేదు, అందలేదు.
ముఖ్యంగా మనము 2024 ఎలక్షన్లో మనం ఓడిపోయిన తర్వాత మనకి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఎవరూ పట్టించుకోక మనం గత కొన్నేళ్లుగా కూడా నచ్చినటువంటి నాయకుడు ఆయన సైలెంట్గా పార్టీ మారితే అప్పుడు అదే పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో దిక్కుతోచని పరిస్థితిలో ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వైవి సుబ్బారెడ్డి గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా నియోజకవర్గంలో బలంగా ఏ సమస్యనైనా ధీటుగా ఎదుర్కొనే వ్యక్తి ఎవరా అని మన చుండూరు రవాణాన్ని నిర్ణయించి పంపిస్తే అన్న ఆ రోజు నేను ఏ సమస్యనైనా ఎదుర్కొంటాను, ఈ నియోజకవర్గంలో నేను ఉంటానని ముందుకొచ్చారు. మరి అలాంటి అన్నకి మనమందరం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం. వెనక మన యువత కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి.
మరి 2024 ఎన్నికల్లో మన పార్టీ నాయకత్వం అందరం కూడా గట్టిగా పనిచేయడం జరిగింది. కానీ అప్పుడు మనం ఇచ్చినటువంటి అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, ఆసరా, పలు పథకాలు, కాపు నేస్తం కానీ, బీసీలకి కానీ అన్ని కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు కూడా 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల ప్రతి ఒక్క మహిళలకు కూడా మనకి పథకాలు అందిని, అందరూ కూడా పెన్షన్లు అందిని. మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చివరి దశలో కూడా ఎన్నో ఇళ్ళు ఇవ్వడం జరిగింది, 180 కోట్లు కేటాయించి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇన్ని చేసినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కులాల సమీకరణలు అయితే, లేదంటే పవన్ కళ్యాణ్ అబద్ధపు ఊకదంపుడు ఉపన్యాసాలతో అయితే, లోకేష్ యువగళంతో అన్ని కూడా అబద్ధపు ప్రచారాలతో అయితే, లేదంటే ఈవీఎంల మయంతో అయితే మనం ఓడిపోవడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక పక్క కేడర్ని ఇబ్బంది పెడతా ఉంటే మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా తగ్గద్దని రషీద్ మరణంతో అక్కడ వినుకొండ పోయి మన అందరూ కూడా స్ఫూర్తి నింపి కేడర్కి అందరూ కూడా అండగా ఉందామని అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి మన రవాణా గారు వచ్చిన తర్వాత పక్కనే ఉన్న అమలాపురంలో ఒక వ్యక్తి యాదవ కుర్రాడు, ఏదో ఎర్ర సాయి అనే కుర్రాడిని కొట్టి స్తంభానికి వెనక చేతులు కట్టేసి ఆ అబ్బాయిని చేయటమే కాక ఆ అబ్బాయి మీద పోక్సో కేసు పెడితే రవాణాని మన నియోజకవర్గం కాకపోయినా పక్క నియోజకవర్గం అయినా కానీ మమ్మల్ని పంపించి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని జైల్లో పెడితే వాళ్ళకి బెయిల్ ఇప్పించడం కానీ, ఎమ్మెల్యే వాళ్ళకి సంబంధించి ఎస్ఐ గారితో మాట్లాడటం కానీ వాళ్ళు ఇబ్బందులు పెట్టద్దని మమ్మల్ని ప్రేరేపించి ఆ అబ్బాయికి బెయిల్ వచ్చిన దాకా కూడా అన్న లీగల్ సెల్ ఆధ్వర్యంలో పోరాడినటువంటి మొట్టమొదటి ఘనత. దాని తర్వాత ఆయన మన గత నాయకుడు ఒక స్టేజీలో నాదెండ్ల మనోహర్ వీళ్ళందరూ మాట్లాడుతుంటే వాళ్ళకి ధీటుగా నేను ఆస్తులన్నీ పోగొట్టుకున్నాను, నేను నష్టపోయానని చెప్పి ఉపన్యాసం ఇస్తే మేమందరం కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాం. అన్న ధీటుగా మాట్లాడారు. అయితే ఆ సమావేశం తర్వాత మన పార్టీ కార్యకర్త భూమిరెడ్డి రమణం వెళ్తుంటే కొంత మహిళలు ఆమెను కొట్టారు. కొడితే అన్న పెద్ద మనిషి ఏమన్నాడంటే, కేసులు ఎందుకులేమ్మా, మనమంతా ఒక చోట ఉండేవాళ్ళు, వద్దులేని వదిలేశారు. కానీ అక్కడున్న మార్కెట్ మహిళా నాయకురాలు భూమిరెడ్డి రమణం మీద కేసు పెడితే ఆ విషయంలో సీరియస్ గా తీసుకొని మళ్ళీ మనం కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ మన కేసుని ఈ గవర్నమెంట్ లో రిజెక్ట్ చేస్తే అన్న ఎస్పీ గారితో మాట్లాడి మా రవణమ్మని కొట్టడమే కాక ఇబ్బందులు పెట్టారు, కేసు కట్టాల్సిందే అని చెప్పి ఎస్పీ గారితో మాట్లాడి మళ్ళీ మమ్మల్ని ఎస్పీ గారి దగ్గరికి పంపించారు. మేమంతా కూడా ఎస్పీ గారిని కలిస్తే ఆయన ఇప్పుడే చుండూరి రవి గారు మీ ఇన్ఛార్జ్ చేశారండి, కేసు కట్టిస్తాం, మీరు వన్ టౌన్ స్టేషన్కి వెళ్ళండి అన్నారు. మేము వన్ టౌన్ స్టేషన్కి వెళ్ళి కేసు కట్టించాం. అది రెండోది. మొన్న ఈ మధ్య ఇప్పుడే మన లీగల్ సెల్ నాయకులు నగరకంటి శ్రీనివాసరావు గారు చెప్పారు, ఆయన కొండాయపాలెం ఎంపీటీసీ బెస్త సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి.
వాళ్ళు చాలా సాధువుగా చాలా షాప్ పెట్టి రన్ చేసుకుంటా ఉంటే కొంతమంది టీడీపీ కుర్రోళ్ళు వెళ్ళి ముందు దాగి అతన్ని కొట్టి వాళ్ళ భార్యని ఆ షాపుని గుల్ల చేశారు. వాళ్ళు అవన్నీ కూడా స్టేషన్కి వెళ్తే మేము కేసు కట్టించుకోము, మాకు సంబంధం లేదని చెప్పి పంపించారు. వీళ్ళు ఆ గాయాలతో రిమ్స్ హాస్పిటల్లో చేరి అక్కడ నిలబడి ఉంటే తాలూకా సిఐ గారు వారిని వారితో పాటు వచ్చిన నలుగురు వ్యక్తుల్ని మొత్తాన్ని ఐదుగురు తీసుకొని స్టేషన్లో పెట్టారు. అన్నకు సమాచారం అందంగానే మా అందరం కూడా ఇంటిమేషన్ ఇచ్చి అందరం కూడా తాలూకా స్టేషన్ కాడికి వెళ్ళాం. అక్కడ అన్న సిఐ గారితో చాలా సీరియస్ గా మాట్లాడి మా వాళ్ళ మీద ఈ అక్రమ కేసులు ఏంది, మీరు బేషరతుగా బిలో 7 years కేసులు పెట్టి ఏదైనా బెయిల్ ఇస్తారా లేదా అని చెప్పి అక్కడ సిఐ గారితో మాట్లాడి మళ్ళీ అన్న ఎస్పీ గారిని కలిసి ఇది దారుణంగా ఉందండి, ఈ విధంగా కేసులు పెడితే మేము ప్రతిఘటించాల్సి వస్తుందని మాట్లాడారు. ఎస్పీ గారు తర్వాత వాళ్ళని రిమాండ్కి పంపించి బెయిలబుల్ కేసులు పెడితే మన లాయర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి బెయిల్ ఇప్పిస్తే వాళ్ళు మొన్న వచ్చి అన్నగారికి పార్టీ ఆఫీసులో కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉండా, ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మన 5, 6, 7 నియోజకవర్గాల్లో బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎక్కువ కూడా ఈ నియోజకవర్గాల్లో మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు. అధికార పార్టీ ఉండా వాళ్ళ కేసులు తడవాల్సిన పని లేదు. మన వెనక బలమైన వ్యక్తి నాయకులు చుండూరి రవణ గారు ఉన్నారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి ఎప్పుడు కూడా పర్యవేక్షణలో ఉండాలి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఏ పార్టీ ప్రోగ్రాం పెట్టినా ఈ డివిజన్లో యువత ఎక్కువ, మన బడుగు బలైన వర్గాలు ఎక్కువ, మీరందరూ కూడా స్పందించి మాకు వెన్నదన్నుగా పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొనాలని కూడా విన్నపం తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కథనాయకులు వాళ్ళ ప్రలోభాలు వద్దు అన్నది ఒకటే పద్ధతి. చేప తీసుకుంటారా, చేప పట్టుకుంటారా? చేప తీసుకోవడం అంటే మన అవసరానికి వెళ్తే వాళ్ళు ఒక చేప ఇస్తారు, మనం వాడుకుంటాం, దాన్ని తినేస్తాం, అయిపోద్ది. మరి ఇది ఎన్నాళ్ళు? అదే చేప పట్టడం మనం నేర్చుకుంటే మనకు అవసరమైనప్పుడు మనం వేట్లోకి వెళ్ళి ఆ చేపలు పట్టుకోవచ్చు అన్నది రెండో సిద్ధాంతం. ప్రతి ఒక్కరు కూడా నాయకులుగా తీర్చిదిద్దడం కానీ, ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఇవ్వటం కానీ, ప్రతి సామాజిక వర్గాన్ని దగ్గరికి తీసుకోవటం, మీరందరూ కూడా లీడర్లుగా ఎదగాలని కాంక్షించే వ్యక్తి మన చుండూరు రవణ గారు. మరి అలాంటి వ్యక్తి మన నియోజకవర్గంలో ఈ సమయంలో ఉండడం మనందరూ అదృష్టం. మరి ఈయన నాయకత్వంలో అన్నకు బలంగా నిలబడి పార్టీని బలోపేతం చేసి ఏ టీడీపీ అక్రమ కేసులైనా మనందరం కూడా ఐక్యంగా ఉంటే ఈ కేసులు ఏం చేయవు. మనలో ఏ కార్యకర్తని ఏ అక్రమ కేసు పెట్టినా జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ ఈ కూటమిలో ఏ సభ్యులు పెట్టినా మనందరం కూడా స్టేషన్కి 100 మంది 200 మంది వెళ్ళి మనకి లీగల్ సెల్ ఆధ్వర్యంలో అన్న నాయకత్వంలో మనం బలంగా పనిచేసి ఈ కేసులు ఏం చేయవు. మనం అందరం కూడా బలంగా నిలబడి అన్న నాయకత్వానికి బలంగా పనిచేద్దాం. రేపు రాబోయే జమిలీ ఎన్నికల్లో కానీ లేదా 2029లో కూడా అన్నకు బలంగా మనం పనిచేసి అత్యధిక మెజార్టీతోటి మనల్ని చుండూరు రవణ గారిని గెలిపించుకుందాం. అందరం కూడా అవకాశాలు కల్పించే దాంట్లో అన్న ముందుంటారని కూడా సభాముఖంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన
లాగా నావికుడు మన పడవని, పార్టీ అనే పడవని ఒడ్డుకు తీసుకెళ్ళడానికి ఒక నావికుడిలాగా ఈరోజు ముందుకు వచ్చాడు. ఇది చాలా కష్టమైన కాలం. ఈ కష్ట సమయంలో కూడా పార్టీ బాధ్యత చేపట్టడం అనేది చాలా గొప్ప విషయంగా అనుకుంటున్నాము. చుండూరు రవణ్ణి మేము దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాం. అన్న గురించి చెప్పాలంటే ఆయన మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఇంకోటి కూడా చెప్తున్నాం, మనం జగనన్నని 2.0 అని ఎట్లా అన్నామో ఒంగోలులో కూడా రవణ 2.0 ఇప్పుడు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తా, కార్యకర్తలకి అండగా ఉంటూ ఎటువంటి కష్టం వచ్చినా కానీ ధైర్యంగా ముందుకొస్తూ లీగల్ సెల్ మెంబర్లుగా మమ్మల్ని యాక్టివ్ చేస్తూ, చిన్న ఉదాహరణ అండి మీకు, గుండాయపాలెంలో ఒక 3 రోజుల క్రితం ఒక బీసీలని వాళ్ళని పల్లెకారులు వాళ్ళ కుటుంబాన్ని కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడితే కనీసం ఎక్కడున్నారో కూడా తెలియజేయకపోతే రెవన్న అప్పటికప్పుడు స్టేషన్కి వెళ్ళి మా వాళ్ళు ఎక్కడున్నారో మాకు చూపించాలి, మా వాళ్ళు మాకు కనిపించాలని చెప్పని స్పాట్లో కలిసి సిఐ గారితో మాట్లాడి ఎస్పీ గారిని కలిసి వాళ్ళ ఆచూకీ కనుక్కొని వాళ్ళకి బెయిల్ వచ్చే విధంగా కూడా ఆయన అన్ని దగ్గరుండి చూసుకొని ఈరోజు ఏ కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా సరే నేను ముందున్నానంటూ వస్తున్నా అన్నది గతంలో మనం చూసాం. సరే ఏదో చెప్తారు వాళ్ళు పని చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాం. ఇది అలా కాదండి, మేము దగ్గరుండి చూస్తున్నాం. స్పాట్లో ఆన్ the స్పాట్లో వచ్చి నా మనిషి ఇక్కడ ఉన్నాడు, మన పార్టీ క్యాడర్ ఇక్కడ ఉంది, కార్యకర్త ఉన్నాడు అంటే మాత్రం వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సరే 5 నిమిషాల్లో అక్కడ ఉంటున్నాడు అన్న. ఆయన ఉంటూనే అందరినీ కూడా యాక్టివ్ చేస్తున్నాడు. కాబట్టి లీగల్ సెల్ మెంబర్గా యాజ్ ఏ లాయర్గా నేను చెప్తున్నానండి, ఇప్పుడు మీరందరూ కూడా మనకు చేసే కార్యక్రమాలు చూసి యాక్టివ్ అవుతున్నారు. మీరు ఇంకా కూడా ముందు ముందుగా మన పార్టీ చేసే ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పని, ప్రతి కార్యక్రమంలో మనం విజయవంతం చేస్తూ మనం రాబోయే రోజుల్లో చుండూరు రమణని ఇక్కడ ఎమ్మెల్యేగా చేయించుకోవాలి, అక్కడ జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. మీ అందరికి తోడుగా మేముంటాము, మాకు తోడుగా మీరందరూ ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శంకరన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీదకి పిలిచి మమ్మల్ని ఇలా మాట్లాడిస్తున్నారు అంటే దానికి కారణం మన చుండూరి రవణ గారు. ఇంతకు ముందు మనందరం ఎన్నో సంవత్సరాలు తిరిగాము, ప్రతి ఒక్కరం పనిచేసాం. ఎప్పుడన్నా ఎవరికైనా గుర్తింపు ఉందా? ఎవరికి గుర్తింపు లేదు. స్టేజ్ దాకా వెళ్ళి మన పేరు పిలిచే అవకాశం కూడా సంవత్సరాల తరబడి ఎవరికీ లేదు. కానీ మన రవణ వయసు తారతమ్యాలు లేదా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇచ్చి వెన్నుదట్టి నడిపిస్తున్నారు అందరినీ. కాబట్టి రాబోతున్న కాలంలో మనందరం కూడా ఆయనకు వెన్నుదన్నుగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా మన వంతు సాయం మనం చేసి కష్టపడి రేపు నియోజకవర్గంలో మనం రవణ గారిని ఎమ్మెల్యేగా నిలబెట్టాలి. అలాగే మన జగనన్నని రేపు మనం గెలిపించుకోవాలి. జై జగన్.
ముఖ్యంగా గతంలో ఏ పార్టీలో ఉన్నానో మీ అందరికీ తెలుసు. మినిమం ఈ మూడు డివిజన్లకి ఇంకా బాగా తెలుసు. నేను 2020లో టీడీపీ పార్టీని వదిలి ఈ కార్పొరేషన్ ఎలక్షన్లప్పుడు మన బొత్స సుబ్బారావు గారు, రంగారావు గారు వీళ్ళ ఆధ్వర్యంలో పార్టీలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం అయింది. ఒక పార్టీ ఉన్న తర్వాత నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కార్యకర్తే శాశ్వతంగా ఉంటాడు. ఇది అందరికీ తెలుసు. నాయకులు వెళ్ళారని వారితో పాటు వెళ్ళే కార్యకర్తలు అది ఎంతవరకు అంటే వాళ్ళకి కూడా నమ్మకం లేదు. వాస్తవంగా అయితే వాళ్ళ టౌన్లో ఉన్న పరిస్థితి మన మాజీ నాయకులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పూర్తిగా తెలీదు. వాళ్ళు ఇష్టం లేకుండా ఉన్నారు. వాస్తవంగా అయితే నాకైతే పార్టీ, ఎందుకంటే ప్రతిసారి టౌన్లు మార్చడం ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు. ఒక దమ్మున్న లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉండాలనే ఒక ఉద్దేశంతో మీకందరికీ తెలియని ఒక విషయం ఏంటంటే, మేము గతంలో ఎప్పుడు చూడాల ఒక కార్యకర్తకి చిన్న ఇబ్బంది అయితే నేను 1990 2006లో చూశాను రవణని. 2006లో ఒక సబ్జెక్ట్లో అప్పుడు గవర్నమెంట్ లేదు, మేమందరం ఒకే ఉన్నాం. అప్పుడు గవర్నమెంట్ లేనప్పుడు రవణ సబ్జెక్ట్ ఏంటంటే అప్పుడు చూశాను. మళ్ళీ నిన్న పోలీస్ స్టేషన్లో చూశాను రవణ కార్యకర్తల కోసం. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్నాడు. కేవలం పార్టీ మారాడు కానీ ఆయన విశ్వాసం కానీ కార్యకర్తల పట్ల ఉండే ఒక మంచి మనసు కానీ ఆయనకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారలా. నేను నిన్న కూడా మా ఫ్రెండ్స్తో కూడా అన్నా, మనందరికీ ఒక మంచి నాయకుడు వచ్చాడు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఇంకా మాట్లాడాలని ఉంది, టైం లేదు కాబట్టి.
మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు మంచి కష్టపడే నాయకుడు, కష్టపడే కార్యకర్తలను గుర్తించే నాయకుడు రవణ ఇవ్వటం మనకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రవణ మేము విద్యార్థుల దశలో ఉన్నప్పుడు పోరాటాల నుంచి మాకు తెలుసు. అన్న తెలుగు యువత ఉన్నప్పుడు మేము ఎన్ఎస్యుఐలో ఉండేవాళ్ళం. ఒక చిన్న డౌన్ కార్యకర్తల నుంచి కూడా ఎవరికి ఏ విధంగా చేయాలనేది తెలిసిన ఏకైక వ్యక్తి. మాకు చాలా ఇష్టం రవణ అంటే. ఎందుకంటే మేము చూసాం ఆ టైంలో మాకు తెలుగు యువత వైపు ఒక ఎన్ఎస్యుఐ ఉన్నప్పుడు ఇద్దరికి పోటాపోటీ ఉండేటప్పుడు అన్న విద్యార్థి దశ నుంచి కూడా వాళ్ళని ఎంత ఎంకరేజ్ చేసేవాడు మనందరికీ తెలుసు. అలాంటి నాయకుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రావటం చాలా ఆనందంగా ఉంది. అన్న మనందరినీ గుర్తుపెట్టుకుంటాడు, కష్టపడి పనిచేద్దాం అని చెప్పని ప్రతి కార్యకర్తకి తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా శంకరన్న గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. కానీ ఈరోజు నేను ఈ పొజిషన్ ఇక్కడ కూర్చున్నానంటే మాత్రం దానికి నన్ను ప్రోత్సహించిన వ్యక్తుల్లో శంకరన్న కూడా ఒకడు.
నేను చాలా ఇబ్బందులు ఉన్నా, కొంచెం పోలీసుల పరంగా కేసుల్లో ఉన్నానని చెప్పి చెప్పాను. నేను కొంచెం వెనకడుగేసిన మాట వాస్తవం. కానీ ఈరోజు శంకరన్న మేము ఉన్నామని చెప్పి ధైర్యంతో నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నువ్వు కూర్చో సునీల్, మీ అందరికీ మేము ఉంటామని చెప్పి ధైర్యం ఇచ్చిన నాయకుడు శంకరన్న. మీ ఇద్దరు ఆధ్వర్యంలో మేమందరం కష్టపడి పనిచేస్తామన్నా, మా కార్యకర్తలందరూ మీరందరూ మా కార్యకర్తలు మీరందరూ గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటా ఉన్నా. చాలా మంది యువత ఈరోజు పార్టీలోకి వచ్చి ఉన్నారు. యూత్ అధ్యక్షుడిగా కానీ స్టూడెంట్ అధ్యక్షుడిగా కానీ అందరూ వచ్చున్నారు. మీ అందరికీ కూడా ఒకటే మంచి మాట చెప్తా ఉన్నా, మంచి నాయకులు ఇద్దరు ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో కష్టపడి పార్టీని మంచి ఉన్నత స్థానానికి తీసుకెళ్లి రవణని ఎమ్మెల్యేగా, శంకరన్న కూడా మంచి ఉన్నత స్థానంలో చూద్దామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ.